జరిగినటువంటి పరిణామంలో భాగంగా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గత మూడు నెలలుగా ఏ విధంగా ఆధిపత్య పోరు నడుస్తుందనేది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏర్పాటు చేసుకొని పోయిన తర్వాత ఏ విధంగా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో సందిగ్ధత ఏర్పడ్డదనేది కూడా మీరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అయితే కొన్ని రోజుల క్రితం నుంచి నేను ఎలక్షన్ కంటే ముందు గౌరవ మలిపెద్ది సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారడం జరిగింది. తదంతన తదనంతరం నేను గౌరవ మేయర్ గారికి చిన్న విషయాన్ని ఎందుకు జటిలం చేసుకుంటా ఉన్నారు, దాన్ని మీరు పరిష్కారం చేసుకుంటే అందరికీ బాగుంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి మనం నాలుగు నాలుగున్నర సంవత్సరాల నుంచి కలిసి ఉన్న మనం అందరం ఏకదాటిపైన ఉండి పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగస్వాములు ఉంటామని చెప్పేసి నేను విన్నవించడం జరిగింది.
అరే,
మాట్లాడుతున్నాను.
నువ్వు లోగోలు ఇక్కడ జెండలు కొడుతున్నాను
ఆడ పెట్టండి, అదేమన్నా అయిపోతుంది.
మొత్తం చదువు
కనబడతాయా?
ఆడ పెట్టి ఏమవుతుంది చెప్పు.
ఉండాలి జర.
రెడీ, మళ్ళీ మాట్లాడి డిస్టర్బ్ అవుతుంది కదా. ఓకే రైట్,
అయిపోయిందా డిస్టర్బ్?
మళ్ళీ చెప్పండి,
ఇంకా కంటిన్యూ చేయండి.
మళ్ళీ.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అయితే గౌరవ మేయర్ గారు ఏదైతే అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి మేమైతే ఏ రోజు ముందులో ముందుగా ఊహించలేదు. కానీ ఒంటరి పోకడల వల్ల తన ఉనికిని చాటుకోవడానికి గౌరవ మేయర్ గారు తను ఏ విధంగా ప్రవర్తించారనేది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. నేను గౌరవ మేయర్ గారితో నాలుగున్నర సంవత్సరం క్రితం మేము కార్పొరేటర్గా ఎలక్షన్ ఎలక్షన్ అయ్యే టైం టైం నుంచి ఇదే మేడిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీలో రెండు వేల తొమ్మిదిలో నేను జాయిన్ అయ్యి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నిరంతరం ఉద్యమంలో పాల్గొని ఆరున్నర సంవత్సరాలు ఇదే మేడిపల్లి గ్రామానికి నేను అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగింది.
ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో భాగంగా మలిపెద్ది సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా భార్య ఇక్కడ ఎంపీటీసీగా చేయడం జరిగింది. ఆ తర్వాత మరి జక్కా వెంకటరెడ్డి గారు ఎంటర్ అయిన తర్వాత ఏదైతే మున్సిపల్లో కార్పొరేషన్ ఎలక్షన్లకి గౌరవ అప్పటి ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు మాకు సూచించింది ఏంటంటే, గౌరవ వెంకటరెడ్డి గారిని మనం మేయర్ని చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని సూచించి వారి వెంట ఉండమని చెప్పేసి మమ్మల్ని ఆ రోజు నుంచి కూడా మేము మేయర్ గారి వెంటనే ఉన్నాం. తర్వాత ఎలక్షన్స్ జరిగిన తర్వాత కూడా ఏ రోజు విభేదించకుండా అభివృద్ధిలో భాగంగా పిర్జాదిగూడ ముందుండాలనే ఉద్దేశంతో గౌరవ మేయర్ గారి వెంబడే నేను కూడా ఉండడం జరిగింది. కానీ ఎవరైతే నిన్న మేయర్ గారు వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి నా మీద ఉసిగొల్పిర్రో వారికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఈ మేడిపల్లిలో బీఆర్ఎస్ జెండా పట్టిన వాళ్ళు మీరు ఎవరన్నా ఉన్నారా అని చెప్పి ఆ గ్రూప్లో ఎవరన్నా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీకు నా గురించి ఏం తెలుసు అని చెప్పేసి మీరు నా మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే గౌరవ మేయర్ గారికి సం ఏదైతే పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ సవ్యంగా సాగుతున్న సమయంలో ఎవరైతే నా మీద అవాకులు చవాకులు పేల్చిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు నవరత్నాలు అని చెప్పి ఏర్పాటు చేసుకొని పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్కి బీజం వేసినప్పుడు మీరు పెట్టిన వాళ్ళు ఎవరని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మీ అగ్రవర్ణాల భాగంగా ఇక్కడ ఉన్న దళిత గిరిజన సోదరులు నలిగి నన్ను మసైపోతా ఉన్నాం. మీ ఆధిపత్య పోరు వల్ల దళిత గిరిజన బిడ్డ బీసీ బిడ్డలు ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, లేకుంటే సామాన్య ప్రజలు కావచ్చు నలిగిపోతా ఉన్నాం. మీరేసే ఎత్తుగడలకు మీకు డబ్బు ఉంది తప్ప, డబ్బు ఉందనే అహంకారం తప్ప ప్రజలకు సేవ చేసే గుణం కానీ ప్రజలతోటి మమేకమయ్యే గుణం కానీ లేదని చెప్పేసి ఈ సభ ఈ పత్రికా ముఖంగా చెప్తూ తెలియజేస్తా ఉన్నాను. మీకు నిజంగా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఉంటే ఏ రోజు మీరు ప్రజల గురించి ఆలోచించారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నా మీద నిన్న ఎవరైతే అవాకులు చవాకులు ఏర్పాటు చేసిర్రో, నిన్న గతంలో మీరు నవరత్నాల కింద ఏర్పడ్డ తర్వాత ఇదే మేయర్కి ఎవరు అండగా ఉన్నారని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నీ కమ్యూనిటీ వాళ్ళు ఏం చేయలేదా? నీ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కడ పొరపాటు పొరపచ్చాలు చేయలేదా? ఒక సుభాష్కే చేయవలసిన అవసరం ఏమొచ్చింది? నిన్న మాట్లాడిన కార్పొరేటర్లు ముగ్గురు
ఎఫ్ఐఆర్ చూడగానే ఫస్ట్
మీ అందరికీ సూచించేది కూడా ఒకటే, ఎవరైతే గతంలో ఐదు మంది కార్పొరేటర్లు సంతకాలు పెట్టిర్రో ఆ సంతకాలనే మీరు అక్కడ కలెక్టర్ ఆఫీస్లో పద్నాలుగు మంది నాకు అనుకూలంగా ఉన్నారు ఈ సంతకాలు అని చెప్పేసి పెట్టేసిపోయారు. నేను పార్టీ మారినాం, మేము ఐదు మంది పార్టీ మారినాం. ఈ ఐదు సంతకాలు అక్కడ ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. మీరు నో నో కాన్ఫిడెన్స్ మోషన్ మీరు ఎప్పుడు పెట్టిర్రు? మేము పార్టీ మారిన తర్వాత పెట్టిర్రు.
ఏడో తారీఖు.
దానికి అధిష్టానం క్యాచ్ చేసుకొని మీరు మా పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు కాబట్టి ఆ కా ఆ పార్టీకి ఎట్లా సపోర్ట్ చేసారనే ఉద్దేశంతో మనం ఇక్కడున్నామనే దాంట్లో భాగంగా మీరు ఫోర్జరీ కింద అవుతుంది. అది అది మీరు గ్రహించుకోవాలి. మీరు పెట్టేటప్పుడు మొన్న మీరు నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టేటప్పుడు పద్నాలుగు మంది నీకు ఉన్నారా లేదా, ఆ పద్నాలుగు మంది సంతకాలు పెట్టిన వాళ్ళు మీ సైడ్ ఉండాలి, మీ బీఆర్ఎస్ పార్టీ సైడ్ సైడ్ ఉండాలి. వాళ్ళు అడిగే క్వశ్చన్ అది. కార్పొరేటర్లు మీరు ఈ ఫస్ట్ ఈ డాక్యుమెంట్ చదవండి, మీరు కాంగ్రెస్లో ఉండి బీఆర్ఎస్ వాళ్ళకి సంతకం ఎట్లా పెట్టారని చెప్పేసి ఎవరన్నా అడుగుతారు. కాబట్టి అది జరిగిన పరిణామాలు జనవరి నెలలో జరిగినాయి. ఆ తర్వాత మేము పార్టీ మారిన తర్వాత నా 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 రికార్డ్ మీ మీ దగ్గర సంతకాలు ఉన్నా కానీ, లేకుంటే నాతో పాటు ఉన్న కార్పొరేటర్ల సంతకాలు ఉన్నా కానీ మీరు పెట్టవద్దు అక్కడ.
అంటే అసలు కార్పొరేటర్ ఈ పార్టీలో ఉన్నాడని ఎట్లా తెలుసుకోవాలి?
బరాబర్ తెలుస్తుంది కదా. ఆల్రెడీ మేము పోయి కాంగ్రెస్ కండువా కప్పుకున్నది మీకు తెలుసు కదా. ఆల్రెడీ నో మోషన్ కాన్ఫిడెన్స్ చేయక ముందు మొన్న ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్ కంటే ముందే కదా మేము పోయింది.
అది కలెక్టర్కి ఎలా తెలుస్తుంది అన్న? ఇప్పుడు పద్నాలుగు మంది ఆయన వీళ్ళు ఇచ్చిన లిస్టు
మీరు పద్నాలుగు మంది సంతకాలు తీసుకోపోయి ఎవరైనా ఇవ్వచ్చు. ఒక కార్పొరేటర్ కార్పొరేటర్ తరఫున ఫస్ట్ బీఆర్ఎస్లో ఉన్నా.
ఫస్ట్ బి ఫస్ట్ బీఆర్ఎస్లోనే ఉన్నారా అన్న మీరు? అప్పుడు సిగ్నేచర్ చేసినప్పుడు.
అయితే అది ఎప్పుడు జనవరి నెలలో. మీరు నో కాన్ఫిడెన్స్ మోషన్ ఎప్పుడు పెట్టారు? మొన్న రీసెంట్గా కదా, నేను
మేలో మేలో
మే ఏడో తారీఖు.
మేలో పెట్టారు కదా. నేను పోయింది ఎప్పుడు? మార్చిలో.
మార్చా?
మార్చిలో నేను వెళ్ళిపోయాను.
మీరు పార్టీ మే ఎనిమిది తారీఖు అంటున్నారు.
పదహారు తారీఖు రోజు, మార్చి పదహారు తారీఖు రోజు నేను వెళ్ళిపోవడం జరిగింది.
మీరు సైన్ పెట్టి సైన్ డేట్లు వేసిరానా?
లేదు సైన్ గిట్ట లేదు.
మళ్ళీ మీరు డేట్ వేయకుండా మీరు హెడ్లైన్ల మీద డేట్ ఉందా అది మెన్షన్? మీ సబ్జెక్ట్ మీరు సైన్లు పెడతారు కదా,
ఉండు.
పైన వాళ్ళు కూడా ఓపెన్ డాక్యుమెంట్స్ తోటే ఓపెన్ పేపర్ మీద సంతకం పెట్టుకోరు, కానీ ఆ వాళ్ళు కూడా డేట్ మెన్షన్ చేయలేదు. పైన
లేదు లేదు,
సబ్జెక్ట్.
వాళ్ళు సంతకం తీసుకునేటప్పుడు
ఓపెన్ కాదు, ఓపెన్ కాదు, పైన ప్రింటెడ్ ఉంది.
ప్రింటెడ్ ఉంది.
పార్టీ మారాల్సి వచ్చింది. మా మా ప్రజలను మేము కాపాడుకోవాలా, ఇక్కడ అభివృద్ధిని చూసుకోవాలనే ఉద్దేశంతో మేము మారడం జరిగింది. మేము మారినంత మాత్రం మిమ్మల్ని మేము విమర్శించలేదు, లేదంటే మిమ్మల్ని మేము టార్గెట్ చేయలేదు కదా.
ఇప్పుడు ఆ సంతకాలు పెట్టేటప్పుడు మీకు ఏమని పెట్టించుకున్నారు మీతోటి?
గత సంతకాల్లో అన్నా మేము ఆల్రెడీ అవిశ్వాసం గురించే పెట్టినాం, దాంట్లో మార్పు లేదు, అబద్ధాలు ఆడవలసిన అవసరం కూడా మాకు లేదు. మేము ఇంటెలిజెన్స్ కూడా అదే చెప్పినాం. మేము బీఆర్ఎస్లో.